కళ్యాణ లక్ష్మి చెక్కులు నా దగ్గరకు వస్తున్నారు, సార్ మా కళ్యాణ లక్ష్మి చెక్ రాలేదని. ఎప్పటి నుంచి రాలేదని చూస్తే ఏడాది కింద పెట్టినవి కూడా రాలేవు, ఏడాది నడదం కింద పెట్టిన వాళ్ళు రాలేవు. రెండు వేలు కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు ఏమి ఇస్తామన్నారు? తులం బంగారం అని. ఆ తులం బంగారం పెట్టిన కానీ ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇస్తలేరు. ఏడాది ఏడాది అయితే ఆ చెక్కులే ఇస్తారు. మరి నారాయణఖేడ్ ఎమ్మెల్యే మరీ ఎగబడ్డాడు, నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి ఆయన కేవలం కక్ష సాధింపులు తప్పించి ఒక్కరి కూడా సంక్షేమం అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు, అభివృద్ధి జరిగే విధంగా ప్రయత్నం చేస్తారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అని ఆపేస్తున్నాం. మనం మెదక్లో కలెక్టర్ కు దరఖాస్తు ఇచ్చినాం. నిన్న నారాయణఖేడ్లో చెప్తా ఉన్నారు, ఒక్కో ఊరికేళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, మా నాలుగు ఆగిపోయినాయి సార్, మా మూడు ఆగిపోయినాయి. నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేవు. సంజయ్ రెడ్డి గారు, ఇది గవర్నమెంట్ నుంచి వస్తున్న పైసలు, ఈ ప్రజలు కట్టిన పన్నుల నుంచే ఇప్పుడు మాకు రావాల్సిన కళ్యాణ లక్ష్మి చెక్కులు, వాటితో పాటు తులం బంగారం. నువ్వు మనిషివైతే, నీకు మానవత్వం ఉంటే నువ్వు బాండ్ రాసి ఇచ్చినావు, పోయి సీఎం దగ్గర పోయి కోసం కొట్లాడి తులం బంగారం కూడా ఇవ్వాలి, నువ్వు వాగ్దానం చేసిన అన్ని ఇవ్వాలని చెప్పి మాట్లాడాలి. ఇంకా సిగ్గిడిస పెట్టి మాట్లాడుతుండు. ఏమని మాట్లాడుతుండు? మా ప్రభుత్వంలో ఏం గ్యారంటీ లేదు, ఏది గ్యారంటీ లేదు అని చెప్పి సిగ్గిడిస పెట్టేసి మాట్లాడుతుండు.
ఇచ్చిందాక గ్యారంటీ.
మానుకో, అవి మానుకొని ప్రజల సంక్షేమం కొరకని అధిక అధికారంలో ఉన్నావు, ఎమ్మెల్యే ఉన్నావు కాబట్టి ప్రభుత్వంతో పోరాటం చేసిన పోరాటం యోధుని అంటావు నువ్వు. ఏం పోరాటం చేస్తున్నావు? ఈ పోరాడి ఇవన్నీ తీసుకురావాలి.